అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కుల జనగణన సర్వే చేసింది. రిజర్వేషన్లు, పూర్వపరాలు, సమస్యలు, ఆందోళనకర అంశాలు, పరిష్కార మార్గాల పేరుతోనే ఉంది. సో కళింగ కల్చర్ సెంటర్లో 12/2/2025న ఒక సమావేశం జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సర్వే ఫలితాలపై ఫిబ్రవరి 4, 2025న అసెంబ్లీలో తెలంగాణ శాసనసభలో ప్రకటన చేయడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ఉన్నదో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, స్త్రీ పురుషులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతుల మీద చేయటం జరిగింది. సో దీనివల్ల వెనకబాటుతనం సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఉపాధి అభివృద్ధి పరంగా ఈ వర్గాలు ఎవరు వెనకబడి ఉన్నారో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అయితే సర్వేలో ప్రకటన ముఖ్యాంశాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సర్వేలో ప్రధానంగా నేను చెప్పదలుచుకుంది అంటే ప్రధానంగా సర్వేలో ప్రకటన సారాంశం, ప్రధాన అంశాలు తెలంగాణలో మొత్తం కుటుంబాలు సర్వే ప్రకారం 1,15,71,457 కుటుంబాలు ఉన్నాయి. మళ్ళీ చెప్తాను, 1,15,71,457 కుటుంబాలు ఉంటే సర్వే జరిగిన కుటుంబాలకు సంబంధించి వచ్చినటువంటి మొత్తం చూసుకున్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో 66,96,602 కుటుంబాలు ఉన్నాయి. ముఖ్యంగా అర్బన్ పట్టణ ప్రాంతాలకు సంబంధించి వచ్చినప్పుడు 45,15,532 కుటుంబాలు సర్వే చేశారు. ఓవరాల్గా గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలను కలిపి మొత్తం 1,12,15,134 కుటుంబాలను సర్వే చేయడం జరిగింది. ఇది 100కి 96.9 శాతంగా ఈ సమగ్ర కుల జనన సర్వేకి సంబంధించిన రిపోర్టు తెలియజేస్తుంది. ఇంకా సర్వే చేయని కుటుంబాలు 3.1గా చెప్తా ఉన్నారు. ఈ సర్వే చేయని కుటుంబాలు 3,56,323గా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే మొత్తం కుటుంబాల ఆధారంగా 3,54,77,524 జనాభాని మాత్రమే సర్వే చేయడం జరిగింది. అంటే దాదాపు 11 లక్షల మందిని అధికారికంగానే సర్వే పరిధిలోకి రాలేదనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. దీన్ని బట్టి తెలంగాణలో మొత్తం జనాభా 3,68,77,554 మాత్రమే ఉందనేది అంచనా వేయబడింది. సో దీని మీద బీసీ సంఘాలు గొడవ చేస్తున్నాయి. బీసీల్లో నాన్ ముస్లింలు వీళ్ళు 46.25 శాతంగా ఉన్నారు. కావాలని నాన్ ముస్లిమ్స్ అని పెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. బీసీలకు సంబంధించి జనరల్ బీసీలు, అడ్వాన్స్ బీసీలు, ఎంబీసీలు, సంచార, అర్ధ సంచార బీసీలకు సంబంధించి వీళ్ళు 100కి 46.25% ఉన్నారు. అట్లా చెప్పాల్సి వస్తే ఈ సర్వే ప్రకారం 1,64,09,179 మంది ఉన్నారు. సో అదేవిధంగా బీసీ ముస్లింలకు సంబంధించి 10.08 కనిపిస్తూ ఉంది. బీసీ ముస్లింలు 35,76,558 మంది మనకి కనిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా మొత్తం బీసీలు 1 కోటి మొత్తం జనాభాలో మొత్తం బీసీలు 1,99,85,737 మందిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. అంటే ఇది ఈ రేషియో 100కి తెలంగాణ రాష్ట్రంలో బీసీ జనాభా 56.33గా మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక ఎస్సీ పాపులేషన్కి సంబంధించి వచ్చినప్పుడు మొత్తం 17.43గా 17.43 శాతంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎస్సీ జనాభా వచ్చినప్పుడు 61,84,319 అంటే 61 లక్షలు పైచిలుకున్నట్టుగా మనకు కనపడతా ఉంది. ఎస్సీ జనాభాకి సంబంధించి అది. ఇది ఎస్టీ జనాభాకి సంబంధించి వచ్చినప్పుడు 10.45% కనిపిస్తుంది. ఎస్టీ జనాభా 37,05,929 మనకి సర్వే ద్వారా అర్థమవుతుంది. 37,05,929 మంది అంటే 10.45% మంది ఇక్కడ జనాభా ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. దాని తర్వాత ముస్లిం మైనార్టీలు నాన్ బీసీకి సంబంధించి వచ్చినప్పుడు వీళ్ళు జనరల్లోకి వస్తారు. అహ్మదులు, సయ్యదులు వీళ్ళు వస్తారు. సో వీళ్ళకి సంబంధించి మొత్తం 2.48 శాతంగా ఉంది. వీళ్ళ జనాభా 8,80,424, 8,80,424గా ఉన్నది. సో అయిన తర్వాత ముస్లిం బీసీలతో కలిపి మొత్తం జనాభాకి సంబంధించి వచ్చినప్పుడు అంటే అటు ఓసీలో వచ్చే ముస్లింలు, ఇటు బీసీలో వచ్చే ముస్లిమ్స్ వీళ్ళు మొత్తం కలిపి లెక్కేసినప్పుడు ముస్లిం జనాభా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 13 శాతంగా ఉంది. అంటే సుమారుగా స్పెసిఫిక్గా చెప్పాల్సి వస్తే 12.56 శాతంగా ఈ జనాభా ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఫిగర్స్లో చెప్పాల్సి వస్తే 44,57,012 మంది, 44,57,012 మంది ఉన్నారు. ఓసీ నాన్ ముస్లింలకు సంబంధించి 13.31 శాతంగా ఉన్నారు. సో వీళ్ళు ఓసీ జనాభా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసినప్పుడు 47,21,115గా ఉన్నాయి ఫిగర్స్. 47,21,115 ఓసీ ముస్లిం నాన్ ముస్లిమ్స్ వీళ్ళంతా కమ్మ, రెడ్డి, వెలమ, వైశ్య, కర్ణాలు, బ్రాహ్మిన్స్ వీళ్ళంతా వస్తారు. ఇక ఓసీ ముస్లిమ్స్తో కలిపి నాన్ ముస్లిమ్స్ ముస్లిమ్స్తో కలిపి ఓసీలు తెలంగాణ రాష్ట్ర జనాభా 15.79 శాతంగా కనపడతా ఉంది. 15.79 అంటే 56,01,539 అని తెలియజేస్తూ ఉంది లెక్కల ప్రకారం. సో ఇది పరిస్థితి. మనం 31 కుల జనగణనలతో సహా అనేక కమిషన్లు సేకరించిన సమాచారం, ముఖ్యంగా అనంతరామన్ కమిషను, మురళీధరరావు కమిషను, ఇతర రాష్ట్రాల కమిషన్లు, మండల కమిషన్, అదేవిధంగా ఎస్సీ కమిషను, మైనార్టీ కమిషన్లు, జాతీయ స్థాయిలో సేకరించినటువంటి ఎస్సీసీసీ 2011, శ్రీకృష్ణ కమిషన్ సేకరించిన వివరాలు, రాష్ట్ర స్థాయిలో ఎస్కేఎస్ 2014 సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు, జాతీయ స్థాయిలో అనేక ఎన్ఎఫ్హెచ్ఎస్ 5 లేబర్ సర్వేలు, యూడిఏఐ ఇతర సర్వేలు అన్నీ విడివిడిగా క్రోడీకరించి చూస్తే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ జనాభా, అదేవిధంగా మొత్తం జనాభా తెలంగాణ జనాభా తక్కువగా చూసినట్లుగా మనకి ఇక్కడ స్పష్టమవుతా ఉన్నది. సో 2001 జనాభా, 2011 జనాభా, అదేవిధంగా 2014 సమగ్ర కుటుంబ సర్వే, అదేవిధంగా జనాభా నిష్పత్తిని మనం చూసినప్పుడు 5 నుంచి 6 శాతం, 1000కి 5 నుంచి 6 శాతం మరణాలు ఉంటుందని జనాభా సిద్ధాంతం చెప్తుంది. జననాలకు సంబంధించి వచ్చినప్పుడు అది 13% నుంచి 16.5 కంటే 16.5 కంటే ఎక్కువ పర్సంటేజ్ జనాభా పెరుగుతారనేది లెక్కలు చెప్తుంది. ఇందులో అట్లా చూసినప్పుడు బీసీ జనాభా 40 లక్షలు, ఇప్పుడున్న అనౌన్స్ చేసిన దానికంటే 40 లక్షలు అదనంగా ఉండాలి, కానీ లేదు. అదేవిధంగా 90 లక్షలకు పైగా రేషన్ కార్డులు ఉన్నాయి. అట్లా చూసినా 4 కోట్ల పైగా జనాభా ఉన్నది. ఇక్కడ మనం టోటల్ క్యాలిక్యులేట్ చేసినప్పుడు మొదట్లో చెప్పిన లెక్కల ప్రకారం చూసినప్పుడు 4 కోట్ల జనాభా వీళ్ళు చూపించిన, అది కూడా 2001 లెక్కలు, 2011 లెక్కలు, 2014 సమగ్ర కుటుంబ సర్వే, ఇంకా నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వేలు చేస్తూ ఉంటే తరచుగా, అదేవిధంగా జనన మరణ ధృవీకరణలు, ఉన్న జనాభాలో జనన మరణాలు కూడా పుట్టిన వాళ్ళు యాడ్ అవుతుంటారు, చనిపోయిన వాళ్ళు జనన మరణాల నుంచి పోతుంటుంది. సో ఇవన్నిటిని అనేక ఆధారాలుగా పెట్టినప్పుడు ఈ జనాభా సిద్ధాంతం ప్రకారం ఓసీలకు సంబంధించినటువంటి జనాభా ఏదైతే ఉందో అక్కడ పెరుక్కుంటూ పోయింది, అది జనాభా దామాషా ప్రకారం. కానీ బీసీలకు సంబంధించి 40 లక్షలు తక్కువ ఇచ్చినట్టుగా బీసీ సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. సో అయితే తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనాభా ఏదైతే ఉన్నదో అది సుమారుగా 65% ఉండాలి. 61 నుంచి 65% అంటున్నాము, వాళ్ళు 61 అంటున్నారు, మేము 65 అంటున్నాము. సో అయితే ఇందులో ప్రధానంగా ఇంకా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కనీసం 63 అని ఉండాలి. అంటే మరి మిగిలిన వాళ్ళు హౌస్ హోల్డ్ చేశారా లేదా అనే దాని మీద కొన్ని అభ్యంతరాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఓసీలు తలా ఒకళ్ళని పెట్టాలి. కానీ ఆ పెట్టినటువంటి మెయిన్ కోర్ కమిటీలో, కీలకమైనటువంటి కమిటీలో ఆ బ్రాహ్మిన్స్, రెడ్డీస్ ఉన్నారనేది బీసీ సంఘాల నుంచి వినిపిస్తున్నటువంటి వాదన. అందువలనే బీసీ సమాజాన్ని విడగొట్టి అసలు తక్కువ చేసి చూపించే ప్రయత్నం చేశారు. Resurvey BRS party, BJP party resurvey చేయమంటుంది. Resurvey చేస్తే 46 కాదు బీసీలు 36 తీసుకొస్తారు. రీసర్వేలు అయితే వద్దే వద్దు. అందుకోసం ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ లెక్కలు ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రికి ఇచ్చినటువంటి రిపోర్టు నివేదికలు మనం తెప్పించుకున్నాం. సో తెలంగాణ జనాభా వివరాలు, అంతకుముందు సర్వేలు వివరాలను పరిశీలిస్తే ఫలితాలు ఇప్పుడు అవి మీ దృష్టికి తీసుకొస్తాను. 1991 సెన్సెస్ డేటా ప్రకారం 2,60,89,741. అప్పుడు 1991లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉంది. డివిజన్ జరిగిన తర్వాత ఆ లెక్కల్ని డివైడ్ చేశారు, అటు ఎంత ఉన్నారు ఇటు ఎంత ఉన్నారు. 1991 జనాభా డేటా ప్రకారం 2,60,89,741. అదే 2001 ప్రకారం ఏదైతే ఉన్నదో జనాభా, 2001 జనాభా లెక్కల ప్రకారం 3,09,87,271 ఉన్నది. గ్రోత్ రేట్ 14.59 శాతంగా ఉన్నది. ఇక 2011 సెన్సెస్ ప్రకారం వచ్చినప్పుడు 3,50,03,674 మంది ఉన్నారు. 2011కు సంబంధించి గ్రోత్ రేట్ 13.58 శాతంగా మనకు గ్రోత్ రేట్ చూపిస్తూ ఉంది. ఇక 2021 సెన్సెస్ సర్వే ఎంతవరకు కేంద్రం చేయలేదు, అప్పుడు కరోనా ఉంది, తర్వాత అయినా చేయాలి కదా. సో 2024, 2025 గ్రోత్ రేట్ ప్రకారం పెరిగిన జనాభా అంచనాకి సుమారుగా 2011 25 మధ్య జనవరి వరకు తీసుకున్నా కూడా పెరిగిన జనాభా 4 కోట్ల వరకు ఉండే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో మనకి స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికే నేను చెప్పుకున్నాను. కానీ నేమ్ లేకుండా అన్యాయం అయితే జరిగినట్టు కనపడతా ఉంది. సమగ్ర కుల సర్వే ప్రకారం జనాభా వివరాలను మనం చూసినప్పుడు, సమగ్ర సర్వే జనాభాల లెక్కల ప్రకారం చూసినప్పుడు కూడా సేకరించిన వివరాల ప్రకారం అప్పటి లెక్కలే 3.54 కోట్లు ఉన్నది సమగ్ర కుటుంబ సర్వే. సేకరించిన వివరాలు 10,64,000 అని చెప్తున్నారు. అంటే 3,64,00,000 నుంచి 3,70,00,000 దాకా జనాభా ఉందని చెప్తున్నారు. సో అంటే మొత్తం జనాభా 3,64,00,000 అనుకుందాం. సో అది 30 అంటే డిజిటల్ గ్రోత్ రేట్తో పోలిస్తే దాదాపు 36 లక్షల పైగా జనాభా తక్కువ చూపిస్తున్నట్లుగా, లేదా ఎక్కడో తప్పులు జరిగి జనాభా వచ్చే క్రమం ఏర్పరిచినట్లుగా మనకు తెలుస్తుంది. కావాలనే బీసీలకు అన్యాయం చేసినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో అర్థమవుతుంది. ఇప్పటికే నేను చెప్పినట్టుగా ఆ మెయిన్ కోర్ కమిటీలో బ్రాహ్మిన్స్, రెడ్డిస్ ఉండి వాళ్ళ జనాభాని తగ్గించుకోకుండా చూపించే ప్రయత్నం చేశారు, ఇతర జనాభాను తగ్గించే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా బీసీ సమాజానికి సంబంధించి జరిగిందనేది స్పష్టంగా కనపడుతుంది. అదేవిధంగా ప్రభుత్వం ప్రకటించిన ఓటర్ లిస్టు వయసు రాని నాన్ ఓటర్స్ సంఖ్య రెండు కలిపి చూస్తే కూడా తెలంగాణ జనాభా 4 కోట్లు పైన దాటినట్టుగా మనకు కనిపిస్తుంది. కానీ ఇక్కడ సమగ్ర సర్వే కానీ, ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, 291 జనాభా లెక్కలు కానీ, 2001 జనాభా లెక్కలు కానీ, 2011 సెన్సెస్ ప్రకారం కానీ, 2021 చేయలేదనుకోండి, ఇవన్నిటిని ఏ బేస్డ్గా చూసినా కూడా ఆ రేషియో తమాషా ప్రకారం పెరగలేదనేది మనకి అనేక జనాభా సిద్ధాంతానికి సంబంధించిన ఎకనామిస్టులు, ఎక్స్పర్ట్స్ చెప్తున్నటువంటి ఇది. సో ఓటర్ లిస్టుతో నాన్ ఓటర్స్తో కలిపి పోలిస్తే తెలంగాణలో మొత్తం ఓట్లు 3,26,00,000, 0.0 నుంచి 6 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు 38,99,000. సో ఇది ఉన్నది. ఇట్లా చూసినా కూడా తెలంగాణ జనాభా వీళ్ళు చూపించిన దానికంటే ఎక్కువే ఉన్నదనేది మనకి స్పష్టమవుతా ఉన్నది. పాటు ఇందులో 0 to 6 తర్వాత 6 to 18 age group వాళ్ళు 62,30,000 62,30,000 మంది ఉన్నారు. మొత్తం నాన్ ఓటర్స్ 1,01,29,000. అంటే మొత్తం ఓటర్లు నాన్ ఓటర్లు కలిపితే వచ్చే జనాభా తెలంగాణకి సంబంధించి వచ్చినప్పుడు 4,27,00,000 అనేది మనకి సుస్పష్టమవుతా ఉన్నది ఓటర్ లిస్ట్ ప్రకారం చూసినప్పుడు. 2024 సర్వే కన్నా భిన్నంగా 50 లక్షల పైగా జనాభా తక్కువగా చూపించారు ఈ సర్వేలో 2024 కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సకల కుల జనగణన సంబంధించి. సో 50 లక్షల పైగా జనాభా తక్కువ చూపించిన దాంట్లో అంటే అదే క్రమంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ జనాభా సర్వే నుండి మిస్ అయినట్లుగా మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఇది బీసీ జనాభా అనేది బీసీ సంఘాలు గొడవ చేస్తూ ఉన్నాయి. ఆధార్ డేటా పరిశీలించినప్పుడు 30 లక్షలకు పైగా జనాభా 2024లో సర్వేలో కనిపించలేదనేది మన ఆధార్ కార్డు బేస్డ్గా చూసినా కూడా ఈ సకల కుల జన సర్వేలో చూసినప్పుడు 30 లక్షల జనాభా వాటికంటే తక్కువ చూపిస్తూ ఉందనేది మనకు అర్థమవుతుంది. ఇక సమగ్ర కుటుంబ సర్వే ఫలితాలను మనం అధికారికంగా గుర్తించినా గుర్తించకపోయినా అప్పటి సర్వేతో పోల్చి చూస్తే తెలంగాణలో జనాభా 4 కోట్లకు పైగా అనేది మనకి స్పష్టమవుతుంది. అంటే 30 లక్షల పైగా జనాభా మిస్ అవుతున్నారు ఈ సర్వేకి సంబంధించి. సో ఆ విధంగా ఎట్లా చూసినా కూడా ఇది అన్యాయం అయితే జరిగినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. సో సోదరులారా, సోదరి మళ్ళీ జనాభా వివరాల సేకరణకు సంబంధించి అనేక తప్పులు వివిధ స్థాయిలో జరిగినట్లు మనకు కనపడుతుంది. అది ఏ స్థాయిలో ఎంత మేరకు ఎట్లా జరిగింది అనే దానికి వచ్చినప్పుడు మళ్ళీ రీసర్వే అంటే బీఆర్ఎస్ బీజేపీ డిమాండ్ చేస్తాను. ఈ 46% బీసీలో మళ్ళీ అది 36 తీసుకుపోతారనేది బీసీ సంఘాల ఆందోళన కాబట్టి రీసర్వే వద్దు, చేయని వాళ్ళు మళ్ళీ చేయమని అంటున్నాము.
ఈ 3.1% లేదా 11 లక్షల మందిని సర్వే చేయకపోవడం, ఇంకా అనేకులు చేసిన తప్పుల వల్ల మిస్ కావడం చూస్తే పెద్ద ఎత్తున జనాభాను మినహాయించినట్టుగా అర్థమవుతోంది. ఇప్పటికే చెప్పినట్టుగా 2001 సెన్సెస్, 2011 సెన్సెస్, 2014 సమగ్ర కుటుంబ survey, Aadhaar card based, ration card based ఎట్లా చూసినా కూడా 2024లో చేసినటువంటి సర్వే, 2025లో అనౌన్స్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సర్వే అనేక తప్పుల తడకగా మనకి కనిపిస్తూ ఉన్నది. 4,50,00,000 తెలంగాణ జనాభా ఉన్నట్టుగా మనకి వీటన్నిటి ఆధారంగా తెలుస్తూ ఉన్నది. కానీ ఇవన్నీ ఇక్కడ కనిపించలేదు. అది పెద్ద ఎత్తున మనకి బీసీ సమాజానికి నష్టం జరుగుతుంది. మేమెంతో మాకంత పాట జనాభా దామాషా ప్రకారం ఎవరి జనాభా ఓసీలు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇవ్వండి, బీసీలు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇవ్వండి, ఎస్సీలు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇవ్వండి, ఎస్టీలు ఎంత ఉంటే వాళ్ళకి అంత ఇవ్వండి. ముస్లిం మైనార్టీలు ఇప్పటికే చెప్పుకున్నట్టుగా అటు ఓసీలోనూ అటు బీసీలో ఉన్నారు కాబట్టి ఎందులో ఉన్న వాళ్ళకి అందులో ఓటా పోవాలనేది ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం లేకనా, లేదా ప్రభుత్వం మిస్ అయిన వారిని ఒప్పించడం విఫలమైందా, పాలనాపరమైన ల్యాబ్స్ ఎక్కడైనా జరిగిందా మొదలగు వివరాలను తెలుసుకోవాలంటే తప్పులన్నీ బయటపడే అవకాశం ఉంది. దాని మీద లోతైన అధ్యయనం జరగాల్సింది. ఈ క్రమంలో ఏమైనా రాజకీయ కారణాలు ఉండొచ్చా, లేదా పక్షపాత ధోరణ తొక్కిపెట్టడం జరిగిందన్న అనుమానాలు క్షేత్రస్థాయిలో వస్తున్నట్టుగా మనం గమనించాలి. ఇది ముఖ్యమంత్రికి వచ్చినటువంటి రిపోర్టుకు సంబంధించిన అంశాలు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సో ఇలా జరగడానికి కారణం ఏందనే దానికి వచ్చేప్పుడు తప్పుడు సమాచారం ఇవ్వడం, విధాన నిర్ణయ లోపాలు, అభివృద్ధి సమర్థతలు గుర్తించడంలో వైఫల్యం, రిజర్వేషన్ల మొదలగు ప్రభావం చూపడం జరిగింది. లోపభూయిష్టమైన ఫలితాలు ఏర్పడే ప్రమాదం ఉండొచ్చు అనేది బీసీ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. దాని తర్వాత మొత్తం సర్వేలో అనేక పరిశోధన పద్ధతులు, గణాంక పద్ధతులు, శాస్త్రీయమైన ఉపకరణాలు పాటించకపోవటం, నిపుణులైనటువంటి వాళ్ళు, నిష్ణాతులైన వాళ్ళు సలహాలు తీసుకోకపోవడం జరిగి ఉండొచ్చు అనేది కూడా వాడు భావిస్తుంది బీసీ సమాజం. సో దాని తర్వాత నిపుణుల కమిటీ ఏర్పాటు చేసిన ప్రతి స్థాయిలో పర్యవేక్షించి తగిన చర్యలు తీసుకోకపోవడం, ఇంటింటి సర్వేతో పాటు మిగిలిన పోయిన దొరకని, మిస్ చేయబడిన నమోదు అవకాశం దొరకని, ఇండ్లు లేని రోడ్డు పక్కన, చెట్ల కింద లేదా నిర్మాణ పనుల్లో ఆశ్రయాలు ఉన్నవారు, అంటే వలస కూలీలు కానివ్వండి, వెళ్ళిన వారు, ఇంకా అనేకులు వివరాల కొరకు ఇదివరకే ఒక యాప్ను రూపొందించడం కానీ పంచాయతీ వార్డు ఆఫీసులో ఇంకా అనేక ప్రభుత్వ ఆఫీసులో అదనంగా సేకరించే అవకాశం ఉన్న బీహార్, కర్ణాటకలో మాదిరిగా మిస్ అయిన వారి సంఖ్య తగ్గేది. ఎన్యూమరేటర్స్ కూడా వివరాలు సరిగా సేకరించలేదని, సేకరించినవి కూడా అసంబద్ధంగా ఉన్నదని అనేది కొన్ని సందర్భాల్లో మనకు అర్థమవుతుంది. వివరాలు నింపడం కానీ ఇతరత్ర తప్పులు దొరికినట్టుగా క్షేత్రస్థాయిలో అవకతవకలు జరిగినట్టుగా ఎంతోమంది సమావేశాలు ఇతరత్ర పేర్కొనడం జరిగింది. అదేవిధంగా డేటా ఎంట్రీలో కూడా అనేక తప్పులు దొరికినట్టుగా మనకు తెలుస్తుంది. దీనివల్ల బీసీ సంఖ్య పడిపోయింది భావించాల్సి వస్తుంది. వీటన్నిటిని నిపుణులు కమిటీ పరిశీలించి ఎప్పుడు ఎక్కడ తప్పులు జరిగాయో సూచించి వాటి పరిష్కార మార్గాలు సూచించి తర్వాత సవరించాల్సిన అవసరం ఉంది. సాధారణంగా ఇలాంటి సర్వే జరిగినప్పుడు ఎప్పుడైనా నిపుణులతో డేటా వెరిఫై చేయించడం, డేటా వ్యాలిడేషన్ చేయడం, అవసరమైన చోట అనుమానం ఉన్న చోట మళ్ళీ రీటెస్ట్ చేయించడం ఇలాంటివి చేయాలి. కానీ అది ఇక్కడ జరగలేదు. కొన్ని సందర్భాలు అతి తక్కువ అనవసర జాప్యం లేదా అతి తొందరపాటు వహించి మొత్తం సర్వేను సీరియస్గా తీసుకోవడం మనం గమనించవచ్చు. సరైన పర్యవేక్షణ లోపం వల్ల క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ప్రభుత్వానికి నిరంతరం అవకాశం లేకుండా పోయినట్టుగా తెలుస్తుంది. మొదటి నుంచి ఇప్పటివరకు జరిగిన పరిణామాలను పరిశీలిస్తే ప్రభుత్వానికి కులగణన విషయంలో చిత్తశుద్ధి ఉన్నట్లుగా ఏ స్థాయిలో మనకు కనిపిస్తుంది. రాహుల్ గాంధీకి సంబంధించి వచ్చినప్పుడు ఆయన చిత్తశుద్ధి ఓకే. రాహుల్ గాంధీ ప్రచారం చేసిన స్థాయిలో అన్ని స్థాయిలో సివిల్ సొసైటీ సంస్థలు సలహా సహకారాలను తీసుకోవాలని సూచించినా కూడా ఆ విషయంలో తెలంగాణ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలాలు మనకి ఎక్కడ కనిపించవు. బీహార్లో మాదిరిగా సర్వే జరిగేటప్పుడు మొత్తం పాలనా వ్యవస్థ అలర్ట్గా ఉండి 24 గంటలు అందుబాటులో ఉండి హెల్ప్ లైన్లు, వెరిఫికేషన్లు, అధికారులు అప్రతిష్టంగా ఉండి తప్పులు జరగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం ఉండే, కానీ ఆ స్థాయిలో కూడా కావాల్సిన శ్రద్ధ తీసుకున్నట్టుగా మనకి ఇక్కడ కనిపించదు. సో ఇప్పుడు జరిగిన పెళ్లికి, ఆయన పెళ్లికి మేళాలు ఎందుకులే కానీ పరిష్కార మార్గాలు ఏంటంటే ముందుగా సర్వే చేయని 3.1% కుటుంబాలను ప్రత్యేకంగా స్పెషల్ డ్రైవ్ చేపట్టి సత్వరమే పూర్తి చేయాల్సి ఉంటుంది. పైన జరిగిన అనేక తప్పులను, అడ్డంకులను సవరించడానికి తగిన తక్షణ చర్యలు చేపట్టాలి. సర్వే పూర్వాపరాలను గమనించి సర్వే మొట్టమొదటి రోజు నుండి చివరి వరకు జరిగిన లేదా జరిగే అవకాశం ఉన్న అన్ని అంశాలను పరిశీలించి తప్పులు జరిగితే సవరించాల్సిన అవసరం ఉంది. దానికి స్వతంత్రంగా పనిచేసే ఒక నిపుణుల కమిటీ వేయాలి. ఇప్పటికే చెప్పాము, రెడ్లు, బ్రాహ్మిన్స్ ఉన్నారు, వాళ్ళు బీసీ జనాభా చూపించడానికి ఆధిపత్య భావజాలంతో, చేదస్తమైన భావజాలంతో బీసీలని, బహుజనులను చూపించే ప్రయత్నం చేయలేదనేది బీసీ సమాజం నుంచి, బీసీ కుల సంఘాల నుంచి, పెద్ద ఎత్తున బీసీ ఉపకులాల నుంచి, బీసీ సంఘాల నుంచి వినిపిస్తున్నటువంటి వాదన అదే నిజమని నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే 100కి 65%గా ఉన్నటువంటి బీసీ సమాజం సో అది భావిస్తూ ఉంది. ఇక మూడో పరిశీలనకు వచ్చినట్టు మొత్తం పరిశీలన పారదర్శకంగా జరగాలి. నాలుగో, తప్పులు జరిగితే బాధ్యులైన వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఐదో సలహా పరిష్కార మార్గాలకు సంబంధించినప్పుడు నిపుణుల కమిటీ స్వతంత్రంగా పనిచేసి మొత్తం వ్యవహారాలను వివిధ కోణాల్లో ఆడిట్ చేసి ఖచ్చితమైన శాస్త్రీయమైన పద్ధతులు అన్ని విషయాలు బేరీజ్ వేసి విశ్లేషించి జరిగిన తప్పులను సవరించి డేటా వ్యాలిడేట్ చేయడానికి తగిన చర్యలు సూచించి సరిచేయాల్సి ఉంది. ఇక ఆరో అంశానికి వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు ఎక్కువ స్థాయిలో సంబంధించిన ప్రజా సంఘాలు సహాయాలను స్వీకరించి పారదర్శకంగా ప్రజలను నమ్మకం కలిగే విధంగా చర్యలు చేపట్టాలి. ఈ ఏడో అంశం, ఈ అన్ని చర్యలు నెల రోజుల్లో పూర్తి చేసి ఆ తర్వాత పూర్తి వివరాలను ప్రకటించాలి. నివేదికలు రిలీజ్ చేయడం జరగాలి. ఆ తర్వాత రిజిస్ట్రేషన్లు, ఆ తర్వాత రిజర్వేషన్లు, అభివృద్ధి విధానాల రూపకల్పన, బడ్జెట్ కేటాయింపు మొదలుకొని చేపట్టాలి. మొత్తం ప్రక్రియను పర్యవేక్షించడానికి ఒక రాష్ట్ర మంత్రిని బాధ్యుని చేసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సేవలను కూడా వినియోగించుకొని సర్వే సంపూర్ణం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర బీసీ సమాజం కోరుతా ఉంది. బీసీ సంఘాలు కూడా అదే కోరుతా ఉన్నాయి. సో 4,50,00,000 నేను ఇప్పటికే చెప్పినట్టుగా రేషన్ కార్డు బేస్డ్కి వెళ్ళినా, అదేవిధంగా ఆధార్ డేటా బేస్డ్కి వెళ్ళినా, 2001 1991 జనాభా లెక్కల బేస్డ్కి వెళ్ళినా, 2001 జనాభా లెక్కల బేస్డ్కి వెళ్ళినా, 2011 జనాభా లెక్కల బేస్డ్కి వెళ్ళినా, అదేవిధంగా 2014 సమగ్ర కుటుంబ సర్వే బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ party చేసిన సర్వే పరంగా వెళ్ళినా, లేకపోతే జనాభా సిద్ధాంతానికి సంబంధించి మరణాలు 5 నుంచి 6% ఉంటాయి, జననాలు 13 నుంచి 16.8%గా ఉంటాయి అనేది ఆ జనాభా థీరీస్ ప్రకారం చూసినా, ఎట్లా చూసినా కూడా ఇక్కడ జనాభా 4,50,00,000 అంటే సుమారు 4.5 కోట్లు ఉండాల్సింది. ఇప్పటికే చెప్పినటువంటి లెక్కల ప్రకారం అంత ఉన్నట్టుగా మనకు కనిపించదు. వీళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం 3,68,77,554 ఉన్నారు. అంటే 4.5 కోట్ల జనాభా ఉన్నారు తెలంగాణలో. వీళ్ళే 3,68,77,554 అని చెప్తా ఉన్నారు. అసలు మళ్ళీ ఇందులో రకరకాల వేరియేషన్ చెప్తా ఉన్నారు. మళ్ళీ 31 లెక్కల ప్రకారం ఇంకో పరిస్థితిగా మనకి కనిపిస్తూ ఉంది. అయ్యే ఆధారం అసలు అప్పుడు ఎట్లా చేశారో మనకు తెలియదు, ఇప్పుడు ఎట్లా ఉంటాయి. ఇప్పటికే చెప్పినట్టుగా 91 సెన్సెస్ ప్రకారం తెలంగాణ జనాభా 2,60,89,741, 2001 జనాభా లెక్కల ప్రకారం 3,09,87,271, గ్రోత్ రేటు 14.59%. 2011 సెన్సెస్ ప్రకారం 3,50,03,674, గ్రోత్ రేటు 13.58%. 2021 సెన్సెస్ జరగలేదు.
సో 2014 సమగ్ర కుటుంబ సర్వే కూడా ఆధారంగా మనం చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో 2011 నుండి 25 వరకు జరిగిన జనాభా అంచనా ప్రకారం 4 కోట్లకు పైగా ఉండే అవకాశం అయితే ఉన్నది. సర్వే ప్రకారం 4 కోట్లు ఉన్నట్టు లేదు. సో ఇది పరిస్థితి. సో ప్రభుత్వ సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం చూసినా కూడా 3,54,00,000 2014కే ఉంది. 10 ఏళ్ల జనాభా పెరగలేదు వీళ్ళు చూపించిన లెక్కల ప్రకారం. సో మొత్తం జనాభా 3,64,00,000 అయితే సమగ్ర కుటుంబ సర్వే చూపిస్తూ ఉంది. 2014 సమగ్ర సర్వేలో 3,54,00,000 మంది సర్వే చేశారు, 10,64,000 మంది సర్వే చేయలేదని చెప్తా ఉన్నారు. అంటే అప్పుడు 2014లోనే 3,64,00,000 అంటున్నారు. వీళ్ళ లెక్కలు ఇప్పుడు అంతకంటే తక్కువ ఉన్నాయి కదా. రేషన్ కార్డు లెక్కలు ప్రకారం చూసినా లేకపోతే ఆధార్ కార్డు లెక్కల ప్రకారం చూసినా కూడా అది ఎక్కువగానే కనిపిస్తుంది. ఓటర్ లిస్టు ప్రకారం చూసినా కూడా 4,27,00,000 పైగా జనాభా ఉన్నట్టుగా అర్థమవుతా ఉన్నది. 2024 సర్వే కన్నా భిన్నంగా 50 లక్షల పైగా జనాభా తక్కువగా చూపించినట్టుగా మనకు అర్థమవుతుంది. ఆధార్ డేటాని పరిశీలించినప్పుడు కూడా ఇది 30 లక్షలకు పైగా సర్వేలో తక్కువ చూపించినట్టుగా అర్థమవుతా ఉంది. సో ఇది పరిస్థితి. సో ఇందులో ప్రధానంగా ఇప్పటికే చెప్పినట్టుగా దీంట్లో ఏమున్నదయ్యా అంటే ఇప్పటికే చెప్పినట్టుగా ఓటర్ లిస్ట్ ప్రకారం చూసినప్పుడు తెలంగాణలో మొత్తం 4 కోట్ల పైగా మనకి జనాభా ఉన్నట్టుగా మనకి అర్థమవుతుంది. తెలంగాణలో మొత్తం ఓటర్లు 3,26,00,000, 0 నుంచి 6 వయసు జనాభా వయసు కలిగినటువంటి వాళ్ళు పిల్లలు 38,99,000. అదేవిధంగా 6 నుంచి 18 సంవత్సరాలు కలిగినటువంటి వాళ్ళు 62,30,000. మొత్తం నాన్ ఓటర్స్ 1,01,29,000. సో అట్లా చూసినప్పుడు 4 కోట్ల పైగా జనాభా మనకు కనిపిస్తుంది. ఆధార్ డేటా ప్రకారం కూడా 30 లక్షలు తక్కువ జనాభా కనిపిస్తుంది. అదేవిధంగా సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం కూడా 4 కోట్ల పై జనాభా ఉన్నారు, కానీ 30 లక్షల పైగా జనాభా మిస్ అయినట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. సో ఏ విధంగా చూసినా కూడా రేషన్ కార్డు బేస్డ్ చూసినా, ఆధార్ కార్డు బేస్డ్ చూసినా, ఓటర్ లిస్ట్ బేస్డ్ చూసినా, 1991 జనాభా లెక్కలు చూసినా, 2001 జనాభా లెక్కలు, 2011 జనాభా లెక్కలు, 2014 సమగ్ర కుటుంబ సర్వే, లేకపోతే NHS national family health surveys జరుగుతూ ఉంటుంటాయి, వాళ్ళ లెక్కల ప్రకారం చూసినా ఎటు చూసినా కూడా ఇది తక్కువగానే జనాభా కనిపిస్తుంది. తెలంగాణ జనాభా 4,50,00,000. సో అందులో బీసీ జనాభా 65% ఉంది. 65 to 61 to 65% జనాభా ఉండాలి, కానీ వాళ్ళు 56% మళ్ళీ అందులో ముస్లింలు అయ్యని కలిపి చూపిస్తూ ఉన్నారు. సో అట్లా చూసినా 63% ఫైనల్గా అనుకోవచ్చు ఇప్పుడు లెక్కల ప్రకారం. మరి చేయని వాళ్ళని సర్వే చేస్తే మరి 59% చూపిస్తారా? మరి ఏ జనాభా సిద్ధాంతం ప్రకారం చూసినా, ఎన్ని ఆధారాల ప్రకారం చూసినా 4,50,00,000 అనేది జనాభా అర్థం అవుతుంది, గ్రోత్ రేషియో జనాభా సిద్ధాంతాల ప్రకారం చూసినా. సో ఇప్పటికే చెప్పినట్టుగా మళ్ళీ చెప్పింది చెప్పినట్టు కాదు, ఓటర్ లిస్ట్ బేస్డ్గా జనాభా 4.5 కోట్లు తెలంగాణ జనాభా, అదే రేషన్ కార్డు బేస్డ్గా 4.5 కోట్లు, అదేవిధంగా ఆధార్ కార్డు బేస్డ్గా 4.5 కోట్లు. జనాభా జనన మరణ నిష్పత్తి ప్రకారం చూసుకున్నప్పుడు 1991 జనాభా లెక్కలు, 2001 జనాభా లెక్కలు, 2011 జనాభా లెక్కలు, 2014 సమగ్ర కుటుంబ సర్వే, దాదాపుగా 7 సర్వేలకు సంబంధించి చూసినా కూడా ఇది తప్పులు తడకగా మనకు కనిపిస్తూ ఉంది. తెలంగాణ జనాభా మాత్రం 4,50,00,000 పైగా మనకు కనిపిస్తూ ఉంది. వీటన్నింటిని మనం పరిశీలన చేసినప్పుడు జనాభా సిద్ధాంతం ప్రకారం మనం వెళ్ళినప్పుడు సో ఇక్కడ ఓవరాల్గా బీసీ జనాభాకి నష్టం జరిగింది. బీసీ జనాభా సుమారుగా 65%గా మేము చెప్తా ఉన్నాం. పెద్దలారా, మిత్రులారా, దీని మీద మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. సో ఇది ఎక్స్పర్ట్స్తో ఇప్పటికే దాంట్లో ఇప్పుడు చెప్పిన దాంట్లో point to point figures miss అవుతాయని కొంత అప్డేట్ చూసుకుంటూ చెప్పడానికి చెప్పే ప్రయత్నం చేశాం. సో ఎక్కడ ఒక పాయింట్ కూడా ఒక ఫిగర్ కూడా అంటే మనం ఒక 10 లక్షలు అని చెప్పామనుకోండి, ఒక పాయింట్ కూడా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కాకుండా ఉన్న డేటా ఇన్ఫర్మేషన్ ప్రకారమే మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా జరిగిన వాటిలో ఇది బెటరే. బీఆర్ఎస్ బీజేపీ డిమాండ్ చేస్తుంటే రీసర్వే చేస్తే బీసీ జనాభా 36 శాతానికి తగ్గించే భయం అయితే ఉన్నది కాబట్టి ఉన్న లోపాలను సవరించి బీసీలో జరిగిన నష్టాన్ని పూడ్చే ప్రయత్నం చేయాలి. సో ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో విద్యా ఉద్యోగాల్లో అదేవిధంగా స్థానిక సంస్థలు సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు కానీ, మేయర్లు కానివ్వండి, కార్పొరేటర్స్ కానీ, వీటన్నింటికి సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో ఆ జనాభా దామాషా ప్రకారం లేకపోతే 42% రిజర్వేషన్ కామారెడ్డి కాంగ్రెస్ డిక్లరేషన్ ప్రకారం అమలు జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you అండి.